మంచోళ్ళు మంచోళ్ళు అని చెప్పి మంచం కిందకి నెట్టేస్తారనే సామెత తెలుసా అండి మీకైతే మటుకు? ఇప్పుడెందుకు గుర్తొచ్చిందక్క నీకని అంటారా? ఎవరైనా కూడానండి ఫస్ట్ సారి ఏదన్నా ఒక పది రూపాయలు అడిగారనుకోండి, ఇచ్చినాము. రెండోసారి అడిగినారు, ఇచ్చినాము. మూడోసారి అడిగినారు, ఇచ్చినాము. ఇంకా ఐదోసారి లేవు అని చెప్తే చాలు, ఈ నాలుగు సార్లు ఇచ్చింది మాత్రం పోయిద్దనమాట. ఆ లాస్ట్ సారి ఉంది చూడండి, అది పట్టుకొని కూర్చుంటారు. ఆ నాలుగు సార్లు మంచి కనపడింది, లాస్ట్ సారి చెడు కనిపిస్తుంది అనమాట. అలా ఉన్నారండి జనాలైతే మటుకు. ఎంత ఇచ్చినా మంచిగా తీసుకుంటారు, లాస్ట్కి మళ్ళీ తిరిగి అడిగినప్పుడు ఇంకా ఇంకా చెప్తారనమాట కబుర్లన్నీ మటుకు. మీ కాకుంటే ఇచ్చారులే, మీరు కాకుంటే ఇచ్చారు కాబట్టి అడగతన్నారులే, ఇంకెప్పుడో తీసుకోలే మీ కాడ అని మాట్లాడతారు. కానీ ఇచ్చింది మళ్ళీ తిరిగి ఇవ్వరండి. ఇంక ఇలా ఉంటారనమాట. ఎందుకులేండి చెప్పుకుంటే బోల్డ్ ఉంటాయి. కానీ ఈ కూర సంగతి కొద్దాము. ఈ కూర అయితే బెండకాయ పులుసు అనమాట. మా నెల్లూరు సైడ్ బెండకాయ పులుసు భలే చేస్తారండి, మెంతులు ఎక్కువ వేసేసి. కొంచెము దీంట్లోకి ఎండు చేపలు, ఎండు రొయ్యలు అలాంటివి ఉంటే బాగుంటుందండి. మన దగ్గర అలాంటివి ఏమీ లేవన్నమాట. అందుకే పొద్దు పొద్దున్నే లంచ్ బాక్స్లోకి ఇదిగోండి బెండకాయ టమాటా వేసేసి ఎర్రగడ్డేసి పులుసు అయితే పెట్టినాను.